భారత క్రీడా చరిత్రలో ఎన్నో విజయాలు ఉన్నా ఒక్క వ్యక్తి మాత్రమే ఇండియాకు మొదటి వ్యక్తిగత ఒలింపిక్ గోల్డ్ మెడల్ తీసుకువచ్చాడు. ఆయనే Abhinav Bindra, భారత షూటింగ్ లెజెండ్. చిన్నప్పుడే ఆత్మక్రమం, ఫోకస్, సైలెన్స్ అంటే ఇష్టపడే ఆయన షూటింగ్ అనే క్రీడలో భవిష్యత్తు చూడగలిగాడు. తన ఇంట్లోనే ప్రొఫెషనల్ షూటింగ్ రేంజ్ ఏర్పాటు చేసి చిన్న వయసులోనే ప్రపంచస్థాయి ప్రిపరేషన్ ప్రారంభించాడు. అతను ఏదైనా చేస్తే పర్ఫెక్ట్గా చెయ్యాలి అనేది అతని లక్షణం. ఒలింపిక్ విజయం కూడా అదే ఆత్మవిశ్వాసం వల్ల సాధ్యమైంది. తన కెరియర్ ప్రారంభ దశలోనే బింద్రా వరుసగా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ మెడల్స్ గెలుచుకున్నారు. రెండు వేల ఒకటిలో వరల్డ్ కప్లో బ్రాంజ్, రెండు వేల రెండు మాంచెస్టర్ కామన్వెల్త్ గేమ్స్లో గోల్డ్ ప్లస్ సిల్వర్ మరియు తర్వాత రెండు వేల ఆరు వరల్డ్ ఛాంపియన్షిప్స్లో గోల్డ్ మెడల్, ఇవన్నీ ఆయన నిజమైన వరల్డ్ క్లాస్ షూటర్ అని నిరూపించాయి. అయితే అతని లక్ష్యం ఒక్కటే, ఒలింపిక్స్లో ఇండియాకి గోల్డ్ మెడల్ తీసుకురావడం. రెండు వేల ఎనిమిది Beijing Olympics ten metre air rifle final. Pressure, ప్రపంచం చూస్తోంది, భారతదేశం ఆశతో ఉంది. ఆఖరి షాట్, బింద్రా గన్ను ఎత్తి శ్వాస తీసుకుని ట్రిగర్ నొక్కాడు. టెన్ పాయింట్ ఎయిట్, అద్భుతం. అలా భారత్ చరిత్రలో మొదటిసారి Abhinav Bindra Olympic individual gold medal గెలిచాడు. ఈ క్షణం తర్వాత బింద్రా పేరు శాశ్వతంగా భారత క్రీడా చరిత్రలో లిఖించబడింది. రెండు వేల పద్నాలుగు కామన్వెల్త్ గేమ్స్లో గోల్డ్, రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో కూడా టాప్ ఫోర్ వరకు పోటీ చేశాడు. ఆ తర్వాత క్రీడల నుండి రిటైర్ అయ్యి భారత క్రీడాభివృద్ధి, ఒలింపిక్ ఫౌండేషన్, టెక్నాలజీ ఆధారిత ట్రైనింగ్ వ్యవస్థల కోసం పనిచేస్తూ మరో విధంగా స్పోర్ట్స్కి సేవలందిస్తున్నాడు. Abhinav Bindra ప్రయాణం మనకు చెప్పేది ఒక్కటే, పరిపూర్ణత అంటే ఒక్కసారి కాదు, జీవితాంతం సాధన. అతని గోల్డ్ మెడల్ భారత్కు ఒక ప్రతీక, శ్రమ, క్రమశిక్షణ, నమ్మకముంటే అసాధ్యమనే మాటే ఉండదని.